గత ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగుందండి చాలా బాగుంది అన్ని విధాలుగా మీకు ప్రతి పథకం వచ్చిందండి అన్ని కూడా ఆయన ఎట్టిన పథకాలన్నీ అందే మాకు అన్ని పథకాలు మీకు అందిని అండి అందిని ఏ విధమైన పథకాలు మీరు లబ్ధి పొందారండి మాకు పెన్షన్ డబ్బులు అందే తర్వాత వచ్చామో ఇప్పుడు ఏ అయితే పథకాలు పెట్టాడో మాకు దోకరాలు అన్నీ కూడా అందులో ఉన్నాము మాకు ఏది కావాలి అది ఇస్తున్నారు ఇంకా సేతు డబ్బులు మాకు ఇంకా మరి మీకు ఇళ్ళ స్థలం వచ్చిందండి మాకు ఇల్లు ఉన్నదని మేము రాయించుకోలేదండి సరేనండి మాకు ఇల్లు ప్రతి పథకాలు కూడా సామాన్యుడికి అందిని పరిపాలన అందరికి చాలా బాగా చేసాడు ఆయనే రావాలని ఆయనకేస్తారు బాబు ఇప్పుడు ఆయన నేను మంచి చేస్తానే నాకు వేయండి అంటున్నారు కదండి మరి దాని మీద మీ అభిప్రాయం మేమే బాబు మీకు మంచి మాకు జరిగిన జరగపోయినా జగన్ బాబు మళ్ళీ మినిస్టర్ అవ్వాలే కోరిక మళ్ళీ సీఎం మరి కాకినాడ ఎంపీగా సలమన్ సిట్ సునీల్ గారు పోటీ చేస్తున్నారండి బాబు అక్రాల మోసాలు ఎన్నాలు ఉంటాయి అవి

అయితే ఇప్పుడు ఈ పరిపాలన ప్రతి విధంగా అన్ని పథకాలు కూడా నీ దాకా వచ్చినాయి మంచిదే అంట నచ్చింది ఈ పరిపాలన అయితే ఓకేనమ్మా అదే నాకు అర్థమైంది నువ్వు ఇక్కడ రానున్న కాలంలో మరి ఇక్కడ మళ్ళీ ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నావు నువ్వు సరే మరి ఇప్పుడు ఈ జగన్ ఈ జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఓటు ఇయ్యాలంటే మీకు మంచి జరిగితేనే ఇయ్యండి అని అంటున్నాడు ఆయన మరి మీకు మంచి జరిగిందా అంటే ఒక రకంగా మంచి జరిగింది అయితే ఈసారి ఓటు జగన్మోహన్ రెడ్డి గారికి వేద్దాం మీరు మీరే మీ అభిప్రాయం ఓకే జై జగన్ అంటున్నాం నమస్తే అండి చిమ్మపురం సరేనండి మీరు గతంలో వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో పథకాలు కావచ్చు ఆ ప్రభుత్వం కావచ్చు ఇది నచ్చిందండి మీకు నచ్చిందండి ఏ అండి ఏ విధంగా ఈ కారణం ఏంటారు మాకు అన్ని పథకాలు వచ్చాయండి ఏ విధంగా పథకాలు అండి అమ్మవోడు వచ్చేదండి మా పెద్ద పిల్లకి మా చిన్నపిల్లకి అమ్మవోడు వచ్చిందండి వైఎస్ఆర్ వచ్చిందండి నాకు ఇల్లు వచ్చిందండి ఆ స్థలం కూడా వచ్చిందండి మీకు ఆ స్థలం వచ్చిందండి వైఎస్ఆర్ కాలనీ మేము ఉన్నామండి ఇల్లు కట్టుకుని నాకు జగన్ కాలనీ సేవత వచ్చారండి ఇంటికి లోన్ కూడా ఇచ్చారండి సేవత వచ్చారండి సరేనండి అన్ని పథకాలు మీ దాకా వచ్చినాయి మాకు వచ్చాయండి ఈ ప్రభుత్వం రకంగా మంచిదని మీరు భావిస్తున్నారు ఏం చెప్పమంటారా చెప్పండి అయితే ఇప్పుడు రానుండి కదండి చెప్పండి ఆ పథకాలన్నీ బాగున్నాయి అన్నీ మరి మంచిది కాదంటారా మంచిది మీ మీ అభిప్రాయం మీ అభిప్రాయం మీ అభిప్రాయం చెప్పండి వాలంటీర్ మళ్ళీ మీకు ప్రతి పథకం అందితే కనుక పద్య పథకం మంచిదేనండి మంచిదే కదా సార్ పథకాలు వచ్చినాయి కాబట్టి మంచిదే సరేనండి ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయాలంటే కనుక నాకు మీకు మంచి జరిగితేనే ఏంటి అని ఆయన అంటున్నారు దాని మీద మీ అభిప్రాయం సార్ మీరే చెప్పాలండి అది మాకు అన్ని మంచి జరిగిందండి మీకు అన్ని రకాలుగా మంచి జరిగితే వేయించండి జగన్మోహన్ రెడ్డి చెప్పాను కదండి మా అమ్మాయికి సరే సార్ ఇప్పుడు అన్ని విధాలుగా మంచి జగన్ కాలనీ వచ్చిందండి నాకు లక్ష ఎనభై వేలు కాలనీలు డబ్బులు వచ్చాయి సార్ ఇప్పుడు జగన్ మోహన్ రెడ్డి గారు కావాలండి మా అమ్మాయి పీజీ రేమాస్ వచ్చిందండి మా అమ్మాయి బీసీ అవుతుందండి మా అమ్మాయికి వచ్చిందండి మా ఆవిడకి టైలర్ అండి పది వేలు వచ్చాయండి సార్ ఇప్పుడు మరి మన కాకినాడ ఎంపీగా సర్మన్ శెట్టి సునీల్ గారు పోటీ చేస్తారండి ఒక అభ్యర్థిగా ఒక సార్ మరి ఆయనకి మద్దతు ఇద్దాం అనుకుంటున్నారా మీరు వైఎస్ఆర్ సిపి తరఫున మీరే చెప్పండి మేము మాన్ని పథకాలు పెట్టినప్పుడు ఓటు అయిపోతే మరి మేమేం చేయాలంటారు కదా జై జగన్ జై జగన్ ఓకే సార్ మీకు గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగుందండి బాగుందండి అయితే ఏ ఏ విధంగా బాగుందండి కారణం ఏంటంటారు ఎలా చెప్తున్నారు బాగుందని మీకు ఏమైనా పథకాలు విధంగా పథకాలు వచ్చినాయి అమ్మఒడి ఓకే ఇళ్ళ స్థలం వచ్చిందా మరి నీకు సొంత ఇల్లు ఉంది సరే అయితే అన్ని పథకాలు బాగున్నాయి ఈ ప్రభుత్వం నచ్చింది మీకు మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రానున్న కాలంలో నేను రావాలంటే నాకు ఓటు వేయాలంటే మీకు మంచి జరిగితేనే ఏంటి అని అంటున్నారు ఆయనే అయితే ఇప్పుడు మీరు మీకు ఒక రకంగా మంచి జరిగిందా పదవిలో అయితే ఇప్పుడు మళ్ళీ ఓటు ఆయనకి వేద్దాం అనుకుంటున్నారు మళ్ళీ జగన్ గారు తెలియ రావాలనుకుంటున్నారు మరి ఇప్పుడు కాకినాడ ఎంపీగా సర్మన్ సీట్ సునీల్ గారు పోటీ చేస్తారు మరి ఆయనకి ఇద్దాం అనుకుంటున్నారా మీరు మద్దతు వైఎస్ఆర్ సిపి తరఫున పోటీ చేస్తున్నారు తెలుసండి మీకు ఆయన ఓకే ఆయన మద్దతు ఇచ్చి ఆయన మళ్ళీ నెగ్గిద్దాం అనుకుంటున్నారు ఓకే ఓకే థ్యాంక్ యూ నమస్కారం అండి ఇప్పుడు గతంలో వైఎస్ఆర్ సిపి ప్రభుత్వంలో ఈ జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పరిపాలన కొంత బాగుంది మీకు అన్న కోర్టు సరిపోవు అయింది అయితే ఇప్పుడు నచ్చిందండి నచ్చిందని చెప్తున్నాను ఎలాగ ఏ కారణం అంటే ఏ కారణం అంటే ఆయన చేసింది పొట్టు పొలం లేదు ఏ కారణం అంటే ఏం చెప్తావు అన్ని పథకాలు వచ్చినాయండి మీకు ఒక చిన్న చిన్న ఊరు అయితే చెప్పదు ఈ ఊరికి ఎలా జరిగిందండి అవునండి దేశం అంతా ఎక్కడ చెప్తావు ఏదో పాపం వస్తుంది అందరికి వస్తుంది అవునండి మన రాయి తగిన అమ్మ భగవంతుడు అంటాం అవునండి అంటూ నాలుకంటే బాగుంటుంది అంటో ఎంతమందిని ఎలా కాపాడేస్తాడు బాగుంటుంది సరే సరైన బాగుంటుంది ఇప్పుడు అయితే ఈయన పెట్టిన పథకాలు అని అందినాయండి మీకు ఆయన పెట్టిన పథకాలు అని అందనీయ ఏ పథకాలు అందినయండి మీకు నాకు అంతపూర్ణో ఆడవాళ్ళు కంటే మరి ఇప్పుడు మరి రానున్న ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారి ఓటు వేయాలంటే గనుక మీకు మంచి జరిగితేనే ఏంటి అని ఆయనే చెప్తున్నాడు ఆయన చెప్తాను మరి దాని మీద అభిప్రాయం పెట్టండి ఆయన ప్రభుత్వం మేలేటు చూడండి బాబు చూస్తే మీకు అలా నా బ్యాగ్ ఇంకో పది వస్తాయి అప్పుడు మీకు పింఛని వస్తుందండి లేదండి రాగదా మరి పింఛని మరి పెట్టుకున్నారండి మీరు ఇచ్చే రాలేదు ఏమని చెప్తున్నారండి వచ్చాది వచ్చదు అన్నది రాలేదండి సరేనండి అయితే మీ ఎన్ని సంవత్సరాలు అండి మీకు అరవై సంవత్సరాలు అండి ఓకేనండి ఇప్పుడు అయితే మళ్ళీ వచ్చే కూడా జగన్ చేయమని చెప్తున్నాను అయితే జగన్ రెడ్డి గారు రావాలనుకున్నా జై జగన్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్